సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నాకు అలవాటు తెలియదు నా గున్నట్లు నేను చూస్తా ఉన్నా కానీ మన వాళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంసారి రాణే పన్నది బస్సు రాణే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లే ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలు ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరి పెద్ద బహిరంగ సభ పెట్టాలే కథలు ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి

సుమారు కేవలం హైదరాబాద్ మధ్య ఉండం అంటే మీరే కరోబారా చూడమో కరోబారే హోటల్ సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయి కూతురి అరకు సామాన్ వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయి మసనాలు అన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వాలి నాలుగు రైతు నేను నాలుగు కోట్ల ఆసిన అనుకుంటుండే ఇంత ధీమా ఉంది ఎంత హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా మస్తు మస్తుంది యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయిల్ల ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత గొప్ప వాళ్ళ పొంద తెలివికి వాణి పార్టీ వాడే మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మరకాటింది ముప్పై శాతం మనక వాడు పెట్టింది మనం పెట్టింది కాదు నేను ఏమంటున్నా అంటే పాంట ఉంటది మాకుంటది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మనిషి చేసే పార్వర్ అవ్వచ్చు కూడా దీని పామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైతేనే చెప్తాను నేను చెప్తున్నా మీరు తెలియదంతనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాదు అంటారు దాన్ని కాదు రిపోర్ట్ వచ్చాయి పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయేది కల్లా ఇంకో మూడు నలభై వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పెరిగండి ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వ్యవహారం చేసింది ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కదా ఇంకా ఇద్దా నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమైందరి పెండింగ్ రిటైర్లు దొరకలు పైసలు నీకు విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివార్త ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చింది డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా నీ గట్టి కొట్టాలంటే నీ కొడుకును పెట్టి కొట్టు ఎందుకంటే ఆయన తిరుగుళ్ళు చూడు అటు చేసే వ్యవహారాలు చూడు నీ బిడ్డను రెండు సప్పరి ఎందుకంటే లిక్కర్ దందాలో ఉండి ఈడ నిన్ను ఓడించిందే కదా ఆడ కేజ్రీవాల్ని కూడా మింగేసింది నీ అల్లుడు భూదందాలు సప్పరి నీ అల్లుని పట్టుకొని నాలుగు గట్టిగా కొట్టు వాళ్ళను కొడుకుని కొట్టు అల్లుని కొట్టు బిడ్డను కొట్టు సద్దకుని కొడుకుని కొట్టు గట్టి కాదు కట్టె తీసుకొని కొట్టు వీళ్ళు చేసిన దుర్మార్గాలు తెలంగాణ సమాజం చూసింది కాబట్టే నిన్ను గట్టిగా వంగబెట్టి కొట్టింది తెలంగాణ సమాజం అని చెప్పిన రావుకు ఆయన చెప్తున్నా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్